నేను ఈరోజు ఇన్స్టెంట్ పప్పుచారు పెడుతున్నాను, పప్పు లేకుండా. దీనికి కావాల్సింది సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న కొంచెం చింతపండు, రుచికి సరిపడా చింతపండు. మీ రుచికి సరిపడా పులుపు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నేను కొంచెమే చేస్తున్నాను. అల్లం ముక్కలు చిన్న ఒక అంగుళం ముక్క అల్లం, టమాటో, కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూను శనగపిండి. ఈ పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. చిన్న మూకుడు తీసుకున్నాను, స్టవ్ వెలిగించి మూకుడు పెడుతున్నాను. పోపు వేసుకుందాం. ఒక్క స్పూను నెయ్యి వేస్తున్నాను, ఒక్క స్పూను కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను. వెల్లుల్లి వేసాను ఒక రెండు, ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆనియన్ వేస్తున్నాను, కరివేపాకు, పచ్చిమిర్చి. ఈ ఆనియన్ కొంచెం సేపు వేగాలి. సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు. ఉల్లిపాయ మగ్గటం కోసం కొంచెం ఉప్పు వేస్తున్నాను, కొంచెం పసుపు. ఆనియన్ మగ్గింది, టమాటా కూడా వేస్తున్నాను. టమాటా కూడా మగ్గింది. ఒక్క స్పూను శనగపిండి వేస్తున్నాను. ఇది కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు శనగపిండి మనం ఫ్రై చేసుకోవాలి. చింతపండు కొంచెం నీళ్ళల్లో నానబెట్టాను. ఇది కొంచెం పల్పు తీసేసుకుందాం చింతపండు. టమాటా కూడా పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు చింతపండు పల్పు దీనిలో పోసుకుందాం. ఇంకొంచెం వాటర్ పోస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇందాక కొంచెం ఉల్లిపాయలు వేసాం కదా, మరుగుతున్నాయి కదా రసం చారు. ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నాను. ఈ యొక్క రెండు నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఫైనల్గా చారు రెడీ అయిపోయినాయి. ఇవి ఇన్స్టెంట్గా ఎప్పుడన్నా ఎవరన్నా వస్తున్నారు హడావుడిగా చేసుకోవాలి అంటే మాత్రం ఇవి ట్రై చేయండి. టేస్ట్ అయితే బాగుంటాయి. శనగపిండి కనుక పడని వాళ్ళు అవాయిడ్ చేయండి ఈ చారు. చింతపండు, శనగపిండి అవి అనేది మీరు పెట్టే క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేను ఈ కొంచెం చేయడానికి ఒక స్పూను శనగపిండి వాడాను.
ఈ చారు ఎక్కువ మా వారు మెట్పల్లిలో చేసేటప్పుడు అక్కడ గెస్ట్ హౌస్లో కుక్ ఉండేవాడు. ఎప్పుడు చూసినా చారు పెట్టానమ్మా అనేవాడు. ఒకసారి తీసుకొచ్చి ఇచ్చాడు ఇంటికి. చాలా బాగున్నాయి, ఎలా చేసావు అని అడిగితే దక్షిణయ్య అని ఉండేవాడు అనమాట. ఇలా ప్రాసెస్ చెప్పాడు. అప్పటి నుంచి ఎప్పుడన్నా అవసరమైతే మాత్రం చేస్తుంటాను నేను. మీరు కూడా ట్రై చేయండి. Thank you.